ఇక్కడ కనిపిస్తున్నవి రాగులతో చేసిన మురీలండి.
ఆ విషయం
క్రిస్పీగా చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చూ చూడడము, తీసుకోవడము, తినడం కూడా.
నీ డబ్బులే నీకు కాపాడుతుంది. అందుకే నీ డాగులు నాకు సంపాదించాను.
ఇవి రాగులతో తయారైన అటుకులండి. ఇవి క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇవి పాలల్లో వేసుకొని కూడా తినొచ్చు, మిక్సర్లా కూడా చేసుకొని తినొచ్చండి. ఇవి ఇవి జొన్నలతో చేసిన అటుకులండి. టేస్ట్ బాగున్నాయి. పాలిథిన్ కవర్లో ఇచ్చాడు. అవేమో మనం ఎయిర్ టైట్ కంటైనర్లోని మార్చుకోవాలండి. గాలి పట్టకుండా చూసుకోవాలి. ఇవి ఎప్పుడైనా సాఫ్ట్ పోతే ఇలా ఎండ వేసుకోవచ్చు, మళ్ళీ క్రిస్పీగా తయారవుతాయి. ఇన్నాళ్ళు నార్త్లో ఇవేవి మాకు తెలియదండి, ఎలాగా ఇటువంటివి దొరుకుతాయని. మన తెలంగాణలో ఇటువంటి ఫుడ్ అంతా మంచి మంచి హెల్తీ ఫుడ్ దొరుకుతుందండి.